N today NEWSకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం అట్లప్రగడ గ్రామానికి చెందిన నరెడ్ల వీరారెడ్డి తన భూమిని అక్రమంగా లాక్కొని డాక్యుమెంట్ కూడా తన దగ్గరే పెట్టుకుని వీరారెడ్డి భార్య పేరు మీద మార్చుకున్నాడని పట్టణంలోని ఎమ్మెల్యే కొలికపూడి గారి క్యాంపు కార్యాలయానికి వచ్చి ఆవేదన వ్యక్తం చేసి ఎమ్మెల్యే గారికి వినతి పత్రాన్ని అందజేసిన అట్లప్రగడ గ్రామానికి చెందిన వెంపాటి ఆదాం అనే బాధితుడు తనకు రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం అసైన్డ్ భూమిని ఇచ్చిందని, తన భూమిని గ్రామ వీఆర్ఓ వెంకటేశ్వర సహకారంతో వీరారెడ్డి తన భార్య పేరు మీద మార్చుకున్నాడని, తనకు న్యాయం చేసి తన భూమిని తనకు ఇప్పించాలని ఎమ్మెల్యే కొలికపూడిని వేడుకున్న బాధితుడు. ఏకొండూరు రెవెన్యూ అధికారులు, తిరువూరు ఆర్డీఓ దీనిపై వివరణ ఇవ్వాలని, దాదాపు వీరారెడ్డి బాధితులు యాభై మంది దాకా ఉన్నారని, మరో రెండు మూడు రోజుల్లో వారికి న్యాయం చేయాలని, లేని పక్షంలో బాధితులతో కలిసి వీరారెడ్డి ఇంటి ముందు కూర్చొని నిరసన తెలియజేస్తామని శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ పెద్ద ఆయన పేరు వెంపాటి ఆదాం గారు, తండ్రి పేరు సుబ్బయ్య గారు. ఈయనకి రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ఎస్ఐండ్ భూమి ఇచ్చింది. రెండు వేల తొమ్మిదిలో వెంపాటి ఆదాం గారికి ప్రభుత్వం ఎస్ఐండ్ భూమి ఇచ్చింది. ఎక్కడ? తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం అట్లప్రగడ గ్రామంలో. ఈ ఎస్ఐండ్ భూమిని అట్లప్రగడ వైఎస్ఆర్సీపీ నాయకుడు వీరారెడ్డి లాక్కొని డాక్యుమెంట్ కూడా ఆయన దగ్గరే పెట్టుకొని ఈ భూమిని వెంపాటి ఆదాం గారికి ప్రభుత్వం ఎస్ఐన్ చేసిన భూమిని అట్లప్రగడ వీరారెడ్డి గారు ఆయన భార్య పేరు మీదకి మార్చుకున్నాడు. నేను వరుసగా మూడు రోజులుగా అట్లప్రగడ గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు వీరారెడ్డి ప్రజల నుంచి ఎన్ని రకాలుగా ఎన్ని భూములు లాక్కున్నాడో రోజు చెప్తున్నాము. ఈరోజు ఇది ఈ వెంపాటి ఆదాం గారు మాదిగ కులస్తుడు. ఈయన్ని కులం పేరుతో దూషించడమే కాకుండా ఈయన భూమికి సంబంధించిన పట్టాను కూడా లాక్కొని వీరారెడ్డి తన భార్య పేరుతో మార్చుకున్నాడు. ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించిన వ్యక్తి అట్లప్రగడ విఆర్ఓ వెంకటేశ్వరరావు, అట్లప్రగడ విఆర్ఓ వెంకటేశ్వరరావు. కాబట్టి ఏ కొండూరు రెవెన్యూ అధికారులకి, తిరువూరు ఆర్డీఓ గారికి ఈ సమాచారం ఇస్తున్నాము. వాళ్ళు ఏ చర్యలు తీసుకుంటారో రెండు మూడు రోజులు చూసిన తర్వాత డైరెక్ట్గా అట్లప్రగడ గ్రామమే వెళ్ళి వీరారెడ్డి బాధితులందరూ అట్లప్రగడ గ్రామం వెళ్ళి వీరారెడ్డి ఇంటి ముందే కూర్చొని ఈ విధంగా దాదాపు ఒక యాభై మంది దగ్గర భూములు లాక్కున్నారు, భూములు ఆక్రమించారు. వాటన్నిటి గురించి ఆయన ఇంటి ముందే మాట్లాడతాం. ఒక నిమిషం మీరు చెప్పండి అన్న.
పేరు మీదకి వచ్చింది ఆదా, నీ పేరు మీద వచ్చింది అన్నారు. ఇక అంతే, ఇక మళ్ళీ ఏ మాటలు చెప్పను. నా పేరు మీదుగా పట్టా వచ్చింది, బాగానే ఉంది.
చాలాసార్లు అండి, నేను ఇక్కడ ఉన్నాను, మధ్యప్రదేశ్లోని ఒక సోషల్ ఎన్జిఓలో వర్క్ చేస్తాను. ఇప్పుడు విజయవాడ ఫ్లడ్ బాధితుల కొరకు పనిచేయడం కొరకు వచ్చాను. మన శనివారం రోజు జూపూడిలోని వసంత కృష్ణ ప్రసాద్ గారి సమక్షంలో కొన్ని కుటుంబాలకు మేము నిత్యావసర వస్తువులు పంచడం పని మీద వచ్చానన్నమాట. ఇప్పుడు కూడా విజయవాడలో మేము సర్వే చేస్తా ఉన్నాము. నేను నిన్న ఈ వార్తల్లో చూసి ఎమ్మెల్యే గారిని కలవాలని చెప్పి ఈరోజు ఉదయాన్నే మేము వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారిని కలిసాము. నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి వెళ్ళి రెడ్డి గారు మా డాక్యుమెంట్ మాకు ఇవ్వండి అని అంటే ఆ డాక్యుమెంట్ మాకు ఇవ్వకుండా ఆయన ఇంకా చదువులేదు, ఆయనకేమీ తెలియదు, నేను ఊర్లో ఉండను. ఆ విధంగా మా రెండు వేల తొమ్మిదిలో వచ్చిన భూమి పట్టా ఆయన దగ్గర పెట్టుకొని మేము ఎన్నిసార్లు అడిగినా మాకు ఇవ్వడం లేదు. ఇప్పుడు నిన్న ఆన్లైన్లో చెక్ చేస్తే అది వాళ్ళ మిస్సెస్ గారి పేరు మీద సర్వే నెంబర్ చూపిస్తూ ఉంది. ఆ పాత డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆ ల్యాండ్ ఇంతవరకు మాకు ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగు అనుకుంటాను, అట్లప్రగడ గొర్రెల రమేష్ రెడ్డి గారు టీడీపీ నాయకులు సమాచార హక్కు చట్టం ద్వారా చాలా ఇష్యూ చేసి లాగాలని చూశారు. అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉండడాన్ని బట్టి ఆ టైంలో కూడా మేము ఆ భూమిని వెనక్కి తీసుకోలేక చేసాము. అప్పుడు మా నాన్నగారిని మళ్ళీ పిలిపించి ఆయన ఏమని చెప్పారంటే, ఒకవేళ ఎమ్మ అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే వీరారెడ్డి గారికి కౌలుకి ఇచ్చానని చెప్పమని చెప్పారు. ఆ విధంగా చేస్తూ చదువులేనటువంటి వారిని, పేదవారిని,
అంటే అక్కడ తెలుగుదేశం వైసీపీ ఇద్దరు కలిసి లాక్కున్నారా?
లేదు సార్ లేదు సార్ హక్కు చట్టం ద్వారా మాకు ఇప్పించడం కొరకు చాలా ప్రయత్నం చేశారు సార్.
మరి మరి రాజీ పడమని ఎందుకు అడిగారు?
వేరే మీరు మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించారు,
అదే కౌలుకి ఇచ్చామని చెప్పమంది ఎవరు?
వీరారెడ్డి గారు, టీడీపీ వాళ్ళు కాదు.
ఓకే
ఇప్పుడు కూడా టీడీపీ, కానీ అక్కడున్న ఆయన ప్రభావం వల్ల మేము ఎవరూ ఏం చేయలేకపోతాము, ఆయన మీద మేము తిరగబడలేము. ఇంకోటి నేను ఊర్లో ఉండను. సో ఇవన్నమాట.
ఓకే.